Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
డాక్టర్ బిఆర్ ambedkar konaseema jilla రాజోలు మండలం పొన్నమండ గ్రామస్తులు తమ ఉదారతతో అందరికీ ఆదర్శంగా నిలిచారు. డాక్టర్ బిఆర్ ambedkar konaseema jilla రాజోలు మండలం పొన్నమండ గ్రామంలో హైస్కూల్ సమీపంలో వడ్డిచిన్న బాపూజీ ఇంటిలో అద్దెకు ఉంటున్న కండెల్ల బాలాజీ అనే వ్యక్తిని కొందరు వ్యక్తులు బలవంతంగా ఇల్లు ఖాళీ చేయించాలనే ఉద్దేశంతో అతని సామాన్లను బయటపడేశారు అని కండెల్ల బాలాజీ తెలిపారు. దీనివల్ల అతని వస్తువులన్నీ పాడైపోయి ఆర్థిక ఇబ్బందులు కారణంగా బాలాజీ భార్య గల్ఫ్ దేశానికి వెళ్లగా బాలాజీ తన ముగ్గురు పిల్లలతో కలిసి గ్రామంలోనే కూలీ పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. బాలాజీ దుస్థితిని గమనించిన పొన్నమండ గ్రామస్తులు చొరవ తీసుకున్నారు. అతనికి అండగా నిలిచి నిత్యావసర సరుకులు, పిల్లలకు పుస్తకాలు, బట్టలు అందజేసి తమ మానవత్వాన్ని చాటుకున్నారు. కష్టాల్లో ఉన్న ఒక నిరుపేద కుటుంబానికి అండగా నిలిచిన పొన్నమండ గ్రామస్తులు తీరుపై సర్వత్రా ప్రశంసలు వ్యక్తమవుతున్నాయి. దీనికి కారకులైన వారిపై చట్టపరమైన చర్యలు పోలీసు వారు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ కుక్కల బేబీ కుమారి, పమ్మి మైకేల్, చింద్రిపు సుబ్బరాజు, కండెల్ల శ్రీను, పెదపూడి శ్రీను, వడ్డీ చిన్నబాపూజీ తదితర గ్రామస్తులు పాల్గొన్నారు.
కండెల్ల బాలాజీ అనే ఇతను ఈ ఇంట్లో గత కొంతకాలం నుంచి కూడా అద్దెకుంటున్నాడు. ఇతని కుటుంబంలో భార్య ఏమో గల్ఫ్ దేశంలో ఉండి పిల్లలు ముగ్గురిని పెట్టుకుని ఈ గృహంలో ఉంటున్నారు. అయితే మొన్న ఇరవై ఎనిమిదవ తారీఖున అతని ఇల్లు ఖాళీ చేయించేటువంటి ఉద్దేశంతో కొంతమంది ఈయన ఇంట్లోకి దౌర్జన్యంగా ప్రవేశించి ఆయన ఇంటికి వేసుకున్నటువంటి తాళాలను పగలగొట్టి ఇంట్లో ఉన్నటువంటి సామాన్ అంతటిని కూడా బయట పడేశారు. మరి నిరాశ్రయుడైపోయినటువంటి అతను మరి నాలుగు రోజుల నుంచి చలిలో ఉండి కొంచెం మానసికమైనటువంటి వేదన అనుభవిస్తున్నాడు. పిల్లలు కూడా సరైనటువంటి వసతి లేక మరి వారు వారు మరి పుస్తకాలు, వారు తినే తినేటువంటి ఆహారాన్ని అంతటిని కూడా విసిరేయటం వల్ల వారు ఏ దిక్కుతోచనటువంటి పరిస్థితిలో బెంగ పెట్టుకుని జ్వరాలతో బాధపడుతున్నారు. అలాగే వారు మూడు రోజుల నుంచి స్కూల్కి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. మరి ఈ ఒకటో తారీఖుని వారు మరి కనీసం ఆ పండగ చేసుకునేటువంటి వాతావరణం కూడా వారి కుటుంబంలో లేదు. ఏదైనప్పటికీ కూడా ప్రతి మనిషికి రాజ్యాంగ ప్రకారంగా జీవించేటువంటి హక్కు ఉంది. ప్రతి మనిషికి సమానమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి దౌర్జన్యం చేసి మరి అతన్ని ఇంటి నుంచి బయటికి వెళ్ళగొట్టాలనేటువంటి ఉద్దేశం అది కరెక్ట్ కాదని మా అందరి అభిప్రాయం. మరి రోజు కొంతమంది వితరణకర్తలు అందరూ కూడా మరి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి మరి వారి కుటుంబానికి కొన్ని మరి నిత్యావసరమైనటువంటి వస్తువులు, అంటే కనీసం వారు కప్పుకోవడానికి ఒక దుప్పటి కూడా లేనటువంటి పరిస్థితి, అన్నీ ఇంటి బయట చల్లా చెదురుగా పడేసి మరి వారు దౌర్జన్యం చేసినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇటువంటిది ఇంకొకసారి ఎవరికి జరగకూడదనేటువంటి మరి అభిప్రాయం మన గ్రామంలో అందరికీ ఉంది. మరి చాలామంది మరి పెద్దలు, ఇక్కడికి వచ్చినటువంటి వారు అందరూ, అలాగే గ్రామస్తులు కూడా ఈ యొక్క చర్యను ఖండిస్తున్నారు. మరి వీరికి జరిగినటువంటి అన్యాయం భవిష్యత్తులో ఇంకెవరికి జరగకుండా, మరి ఎవరికైనా ఏదైనా ఇబ్బంది కలిగిన హక్కులున్నా అది రాజ్యాంగపరంగా అవి తీసుకోవాలి తప్ప మరి ఇలాంటి దౌర్జన్యాలను ప్రోత్సహిస్తే గ్రామాల్లో అశాంతికరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. తద్వారా ఒకరికొకరు మరి కలహించుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇది ప్రోత్సహించేటువంటి వారిని కూడా మరి ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టకూడదు. అటువంటి పరిస్థితి మరి ఎవరికి రాకూడదనేటువంటి ఉద్దేశంతో మరి ఈ ఇక్కడ వీరందరూ కూడా వీరికి మద్దతు తెలపడానికి వచ్చారు. మరి భవిష్యత్తులో ఇటువంటి కార్య ఎప్పుడూ కూడా ఇటువంటి మరి దుశ్చర్యలు ఎవరి పట్ల కూడా జరగకూడదని చెప్పేసి మేమందరం కూడా కోరుకుంటున్నాం.
ఈ యొక్క చాలా విచారకరమైన రోజండి. ఎలా అంటే మరి కండెల్ల బాలాజీ అనే అతను ఈ ఇంట్లో ఉంటున్నాడు. అయితే మొన్న ఇరవై ఎనిమిదో తారీఖుని చాలా దుర్మార్గమైన చర్య చేశారండి. కనీసం వండుకున్న పాత్రలు కూడా దూరంగా కట్టేసి మా మా సామాన్లు అలాగే దుప్పట్లో లోన ఉన్న శాల్తీలన్నీ కూడా చాలా దూరంగా గిట్ట పెట్టేసి చాలా దౌర్జన్యం చేశారు. ఇది మాత్రం చాలా చాలా దారుణమైన హేయమైన పరిస్థితి అండి ఇది. ఈ యొక్క చర్యని మా గ్రామస్తులందరూ కూడా చాలా ఖండిస్తున్నారు. చాలా మాకైతే చాలా బాధ అనిపి.
పిల్లలకు కూడా బుక్స్ లేకోకుండా బయట దారుణంగా ఇసిరేస్తారండి. పాపం పిల్లలు మాకు బుక్స్ లేవండి స్కూల్కి వెళ్ళటాకని నాకు చెప్తే నాకు చాలా బాధ అనిపించింది. సమస్య ఏదైనా వాళ్ళ ఇంట్లోంచి బయటికి వెళ్ళాలంటే ఎవరికి పెద్దలను తీసుకొచ్చి పరిష్కారం చేయకోకుండా ఇంత దారుణం చేయటం అన్నది ఊర్లో నా గ్రామంలో జరగటం నాకు కూడా చాలా బాధగా ఉందండి. నేను ఎక్కడో ఉంటే దూర దూరం.
ఎలా తిరగన్నా? Okay sir.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.